హాయ్ అండి. రెండు రోజుల నుంచి వాతావరణం అయితే చాలా బెటర్, బాగుంది, చల్లగా ఉంది, ఎండ అయితే లేదు. వర్షం వచ్చే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. మన బౌండ్లు అయితే అన్నీ ఉన్నాయండి, రెడీ చేశాను, చాలా వరకు రెడీ చేస్తున్నాను. వీటిని తీసుకెళ్ళి చెరువులో పెట్టాలి. చెరువు అయితే సహకరించట్లేదు, గుర్రపు డెక్క వచ్చి చెరువు వేటకి చాలా ఇబ్బంది అవుతుంది, తప్పదు. ఏం కృప, ఎప్పుడు చేర్చాలి ఇట్లా చెరువుకే?
తొందరగా చేర్చేయాలియా, దానివల్లే కదా ఆపేస్తున్నాము, లేకుంటే పాటికి చేర్చేస్తున్నాం కదా.
కానీ గుర్రపు డెక్క ఇప్పుడు మనకి చాలా ఇబ్బంది.
చాలా ఇబ్బంది.
ఒకటి వర్షం పడిందంటే ఇంకా పాడవుతాయి, తడిస్తే పాడవుతాయి.
అవును, పాడైపోతాయి
నీటిలో పెడదామంటే ఈ గుర్రపు డెక్క అడ్డం.
వల్ల అందరూ.
ఏం చేయాలో అర్థం కావట్లా.
సరే, ఏది ఏది ఏమైంది, మనం ఏం చేయలేం, ప్రయత్నమే చేస్తున్నాము.
ఏంది ఇప్పుడా?
చదువుతా అన్నారు,
మా అక్క కొడుకండి, మా పెద్ద అబ్బాయి.
లెక్కలేస్తా అన్నారు. ఇందాక దాకా బాగా ఆడుకున్నారు, ఇంతకు ముందే వచ్చి రాస్తా ఉన్నారు.
నువ్వేం చేస్తున్నావు?
ఎందుకంటే
బయటికి రా. ఏమే పెన్నాలేవా?
పలక తెచ్చుకుంటున్నాడు, వాళ్ళ బావకి ఇచ్చున్నాడు పలక, వాళ్ళ బావ లెక్కలేస్తా.
ఆహా. ఫ్రెండ్స్, మా పిల్లలకి గూపు ఉంటుందండి, వీళ్ళ క్లాసుల గూపు. మా అబ్బాయి నాలుగు నుంచి ఐదుకి వెళ్తాడు కాబట్టి ఐదో తరగతి గూపు అయితే ఉందన్నమాట.
వాట్సాప్ గ్రూప్
అంటే రోజు సాయంత్రం పూట ఈ విధంగా రాసి లెక్కలు కానీ పాఠం కానీ ఏదైనా ఏదో ఒకటి రాసి
ఏదో ఒకటి చదువు, వాళ్ళు చదివింది రాసి ఫోటో తీసి సార్ వాళ్ళకి గ్రూప్లో పెడతా ఉంటారు.
గూ గ్రూప్లో పెట్టాలి, వాట్సాప్ గ్రూప్లో.
అది కరెక్టా
లేదనుకుంటే సారోలే ఆ గ్రూప్లో ఏదైనా కొన్ని పంపిస్తారు, వాటిని రాసి ఆ గ్రూప్లో పెట్టాలన్నమాట.
రాస్తా ఉంటారు.
ఒక్కోసారి ఏమవుతుందంటే మేము ఊరు ప్రయాణం వెళ్తున్నాం కదా, ఈ మధ్యకాలంలో పిల్లల్ని తీసుకెళ్ళాలి కదా, అక్కడికి వెళ్ళినప్పుడు కొద్దిగా ఇబ్బంది అయ్యి పెట్టలేకపోతున్నారు. అయినా అక్కడ ఏదైనా పుస్తకాలు వాళ్ళ దగ్గర పుస్తకాలు తీసుకొని కొద్ది గొప్ప రాసి అవనైతే పెట్టేస్తారండి. మంచిది, మంచి ఆలోచన పిల్లలకి.
అప్పుడు సార్ వాళ్ళు దాంట్లలో కరెక్ట్లు తప్పులు ఉంటుందా, అవి చెక్ చేసి ఇది ఫలానా తప్పు ఉంది, ఫలానా రైట్ ఉంది, ఫలానా రైటింగ్ బాగా నేర్చుకోండి, రాయటం బాగా నేర్చుకోండి, ప్రణవ్ ఆ చిన్న అబ్బాయికి ప్రణవ్ బాగా రాస్తున్నావు గుడ్ అని చెప్తుంటారు సారు.
అరవై నాలుగు తర్వాత అరవై ఐదు అరవై ఆరు.
పెద్ద అబ్బాయిని అంటే కొంచెం బాగా రాయాలి నువ్వు,
అంటే గూప్ వచ్చి మన పెద్ద అబ్బాయిది, చిన్న అబ్బాయికి పెట్టలా.
పెట్టలేదు
కాకుంటే వాళ్ళ అన్నతో పాటు ఆయన పేరు రాసి ప్రణవ్ రెండు తరగతులు
రాసి పైన అంటే ఎవరు రాసిందే అని అర్థం తెలియదు కదా సార్ వాళ్ళకి, అందుకని ప్రణవ్ తరగతి రెండు అనేసి ఫస్ట్ ఏంది ఇట్లా రాసాడు, సరేలే వచ్చిందే కదా రాసాడు అని వదిలేసాం.
రెండు
దత్త కింద ఆయనకు వచ్చినట్టు రాసి ఫోటో తీసి పెడుతునేసరికి సారుండి ఇట్లా కాదు ప్ర ప్రణవ్ ప్రణవ్ రెండవ తరగతి అని చెప్పి రాయమన్నారు.
అని
మళ్ళీ ఏం చేశాడు తెలుసా, ప్రణవ్ రెండు తరగతి అని పెట్టాడు.
సారుండి మళ్ళీ ఇలా కాదు ప్రణవ్, రెండవ లేదంటే రెండో తరగతి ఇట్లా రాయి అని ఇప్పుడు బాగా రాస్తున్నాడు, రెండవ తరగతి అని. ఇంకా రెండో తరగతి ఏం కాదండి, ఇంకా సెలవులు ఇచ్చారంటే మూడో తరగతికి వెళ్ళిపోతాడు చిన్న అబ్బాయి.
మూడుకి వెళ్తాడు ప్రణవ్. జాను వచ్చేందంటే ఐదుకి వెళ్తాడు.
మా పెద్ద అబ్బాయి ఐదుకి వెళ్తాడు. అందుకని మరీ మర్చిపోకుండా స్కూల్కి వెళ్ళినప్పుడు అన్నీ మర్చిపోకుండా ఇబ్బంది పడకుండా కొంచెం కొంచెంగా ఇంటి దగ్గర మాకు వచ్చిన చదువులను మా పిల్లలకి నేర్పించుకుంటూ వాట్సాప్ గ్రూప్లో పెడతా ఉంటాం. మా మా పిల్లలు తప్పితే చాలా మంది గ్రూప్లో జాయిన్ అయిన పిల్లలు మొత్తం అలాగే చేస్తూ ఉంటారు. ఎన్ని ఎక్కలు వచ్చి జాను? ఎన్ని ఎక్కలు వచ్చాయి?
పదిహేను ఎక్కలు.
పదిహేను ఎక్కలు నేర్చుకున్నారు ఇప్పటికి. ఇంకా పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇంకా నాలుగు ఎక్కలు నేర్చుకోవాలి. బండ్లు పెట్టేటప్పటికి ఇరవై ఎక్కలు పూర్తిగా నేర్చేస్తారు. అంటే ఈ మధ్య నేర్చుకున్నారు, మర్చిపోతా ఉంటారు ఆడుకోవటం తిరగటం ఇట్లల్లా. అందుకని బాగా చదువుకోవాలి, మీకోసమే మేము కష్టపడుతుండేది. కానీ ఏంటి నీకేస్తుంది ఏమే సన్న, నువ్వు తేలిక లెక్కలు వేస్తావు.
<laughs> ఫ్రెండ్స్ ఇదిగో కుడికిలేస్తున్నాడు మా పెద్ద అబ్బాయి.
అయ్యో అసలు ఈ లెక్కలేంది అయ్యే
ఆయనే వేసేసుకున్నాడు. ఇప్పుడైతే ఇట్లా కూడబోతున్నాడు. అంతేనా?
అంతే.
లెక్క చేయి, లెక్క చేయి.
ఐదుకి నాలుగు గుర్తే ఐదు తర్వాత ఎనిమిది, ఐదు తర్వాత ఆరు ఏడు ఎనిమిది ఆరు ఏడు
బాగా లెక్కయ్యా. ఐదు ఒక నాలుగు ఎంత?
పదిహేను ఒకటి
ఐదు ఒక నాలుగు తొమ్మిది తొమ్మిది
పదిహేడు ఏళ్ళు ఎనిమిది ఏడు పదిహేను మూడుకి రెండు తీసుకుంటే పదిహేడు అవుతాయి.
మూడుకి రెండు రెండు కూడితే ఐదు.
పదిహేడులో నుంచి ఎనిమిదేళ్ళు తీసివేయాలి నువ్వు. ఎట్లా? ఇదిగో ఏడు ఐదు
పెద్ద లెక్కలమ్మా, పెద్ద లెక్కలు వేస్తున్నాడు మా ప్రణవ్.
ఆరు ఎనిమిది కదా. ఇంకెన్ని ఉన్నాయా?
త్వరగా త్వరగా లెక్కలేండి. నేను వెళ్ళి ఒక పుచ్చకాయ తెస్తాను. పుచ్చకాయ ఐస్ క్రీమ్ చేసుకుందాం మనమా, ఓకేనా? పుచ్చకాయతో ఐస్ క్రీమ్ చేద్దాం.
రేపు తాటికాయ,
రేపు తాటి ముంజి తెస్తాను, ముంజికాయలతో ఐస్ క్రీమ్ చేద్దాం.
మళ్ళీ రేపు తర్వాత ఇంకో రోజు
ఇప్పుడు ఎక్కడ ఇంకో రోజు ఎంత ఉంటుంది?
రేపు పద్దెనిమిది కదా, పద్దెనిమిదో రోజు తాటికాయ ఐస్ క్రీమ్ కదా, పంతొమ్మిదో రోజు మామిడికాయ ఐస్ క్రీమ్ చేద్దాం.
ఎనిమిది ఒకటి ఇచ్చేసావు అప్పు, తప్పు ఒకటి ఇచ్చేసావు. ఇప్పుడు ఎంత ఉంటుంది? ఎనిమిది. ఎనిమిదిలో తీసేస్తే
చేద్దాం. ఏంది ఇక్కడ ఇక్కడేం లెక్కలు
ఇక్కడ నేర్పిస్తున్నాను, తప్పులు వేసేస్తున్నాడు. ఫస్ట్ ఈ ప్రణవ్ వేసినట్టు ఇద్దరు కలిసి వేసారు, ఇప్పుడు సింగిల్గా వేసేసరికి అన్ని తప్పులేస్తా అన్నాడు.
ఉన్నాయి? అదృష్టం బాగుంది.
ఉన్నాయా?
ముప్పై రూపాయలు చిన్న కాయ, ముప్పై రూపాయలు.
చిన్న కాయ
ఏం చేద్దాం, సీజన్ అయిపోతా.
సరేలే, రేటుకు తగ్గ కాయ అంతే. కాటా వేయించుకొచ్చావా?
చిన్నకాయ అయిపోయినా
ఏందో ఈ కాటా కాడు కూడా అక్కడ కాటా వేయొద్దులు ఎత్తుకోబో, కాటా వేయొద్దులు ఎత్తుకోబో అంట. డబ్బులు తీసుకుంటా కూడా కాటా వేయొద్దు అంట. ఏం చేద్దాం,
సరేలే, దగ్గరే కదా, బాగాలేకపోతే ఇచ్చేసేది. బాగుందియా?
యావరేజ్ అంటే రెండో కాపు, రెండో కాపు అంత టేస్ట్ ఏముండు. ఫస్ట్ కాపే మా బా బాగుండేది.
ఇప్పుడు ఈ పుచ్చకాయతో ఏం చేయబోతున్నావు?
జ్యూసు, ఆహా ఐస్ క్రీమ్
Ice cream,
పిల్ల. ఇప్పుడైతే దీంతో ఐస్ క్రీమ్ అయితే చేయబోతున్నామండి.
పుచ్చకాయ ఐస్ క్రీమ్. చియా ఎత్తుకెళ్ళిపోతున్నా ఈదులో, ఈదులోకి ఎత్తుకెళ్ళిపోయి మన చల్లంగా వచ్చేస్తాయి ఇంట్లోకి తినేసి పిల్లకాయలాగా.
దాన్ని తిన్నాం,
మొత్తం వేసేసి
సరిపోతుంది అదే, చాలా నీళ్ళు వస్తాయి.
సరిపోతాయా
ఇది కావాలంటే తిన్నాం.
ఫ్రెండ్స్? అయ్యి ఐస్ క్రీమ్ చేసుకునేటివి వచ్చాయి. మా ఆయన పడ్డాడు పిల్లడితో ఒకటే. దాంట్లో చక్కెర నీళ్ళు లైట్గా అవన్నీ ఏమేమో వేసి ఐస్ క్రీమ్ చేసుకుని పొద్దున భలే ఉంది భలే. నాకు పిల్లాడిని చూసినట్టుంది కానీ మా ఆయన చూసినట్టు లేదు అన్నట్టు కనిపించింది. ఇంకా సంతోషంలో పిల్లలకు కూడా వాళ్ళు ఇప్పుడు మా ఆయనే ఎంత సంతోషపడ్డాడంటే ఇంక నువ్వు వాళ్ళు ఎంత సంతోషపడతారంటే పుచ్చకాయ వేసి చేస్తే. అందుకని ఈ ప్రయత్నం.
యా, ఈ జ్యూస్ కొంచెం టేస్ట్ పెరగడానికి చక్కెర వేస్తున్నా. ఉంట్లా
ఏ కొంచెం కొంచెంగా వేయి చాలు,
చూడ,
చాలు,
ఎట్టో తీగనట్ల పుచ్చకాయ
తీయగానే ఉంటుంది. పెద్ద గిన్నె తెచ్చున్నానయ్యా, దాంట్లో పోసేసుకో.
సరిపోతాయి.
అంటే నీకు
చూడు ఎన్ని వచ్చి.
ఇది టీయే పలకలేమో రాసినట్టున్నావా? మా అమ్మ మా నాన్న పుచ్చకాయతో వీడియో చేశారు. అయ్యే టైటిల్ వచ్చేసింది చూడా. ప్రణవ్ ఎట్ట రాస్తున్నాడా? మా చిన్న అబ్బాయి చూడండి ఎట్ట రాస్తున్నాడు. మా అమ్మ అంటే తప్పులు ఉన్నాయి, ఊహ మీద రాశాడు. మా అమ్మ మా నాన్న పుచ్చకాయతో వీడియో చేశారంట. టైటిల్ మరి ఇట్లాగే వస్తుందో లేకపోతే వేరే విధంగా వస్తుందో తెలీదు. చూడండి, తీసుకో, బాగా రాసావు. పుచ్చకాయతో ఐస్ చేస్తున్నాడు మీ నాన్న. ఐస్ ఐస్
ఈడే కాదు, మా నాన్న పుచ్చకాయ ఐస్ చేసాడు అని చెప్పాలి. ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ కదా, ఐసే కదా,
ఐస్
బాగుంటుంది కదా.
బాగుంటుంది.
మా పిల్లలు బాగా ఇష్టపడతారండి, ఎందుకంటే ఇవన్నీ పిల్లకాయలు చేసే చేష్టాలు కాబట్టి ఇలాంటివి చేయటం పిల్లలకు కూడా చాలా ఇష్టం, ఎక్కువ ఇష్టపడతారు ఇలాంటివి.
నిండా పోయాలి, నిండా పోయ.
చాలు, ఆడ వరకు చాలు.
నిండానే పోయాలి, సరిపోద్దా? ఓహో, దీనికి ఎక్కువ పడుతుంది.
చూసుకో అన్నిట్లుగా సరిపోయేలాగా.
ఉన్నాయి ఇలా పుచ్చకాయ ఇంకా.
నాన్న ఒక దానికి నువ్వు బాగా పోయలేవు.
యా
ఇంకా మిగిలేయ్యా
నాన్న ఒక దానికి బాగా పోయలే అంతే.
అంతే.
పుచ్చకాయ ఐస్, పుచ్చకాయ ఐస్ ఎప్పుడు తినలే.
పుచ్చకాయసు నేను తినలే, మీ నాన్న కూడా తినలే, ఎవరు తినలే. ఇదే ఫస్ట్ టైం తింటున్నా.
చూద్దాం, పెట్టేనా?
పెట్టేసి ఏం కదలే.
అదిగో పైకి వచ్చింది.
పొంగింది.
ఇలాంటి చిన్న చిన్న వంటలు మా ఆయన చేయటంలో చాలా పర్ఫెక్ట్గా చేస్తాడు, ఆడుకున్నట్టుగా వల్ల.
నేను కూడా చిన్న పిల్లోడినే. కృప మళ్ళీ ఉంది నిజం. మేము ఆడుకు మేము ఆడుకునేటప్పుడు ఇలాంటి బొమ్మలు లేవు. బొమ్మలు నేసోక మా ఫ్రిడ్జ్లు లేవు కదా.
రెడీ అయిపోయింది.
ఓకే రండి ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేద్దాం. కరెంట్ లేదా?
కరెంట్ కరెంట్ లేదుయా,
కరెంట్ లేదు అంటే ఇంకా రేపు రేపేనా?
ఇంక రేపు మందల
ఫ్రిడ్జ్ అంతా ఖాళీగా ఉంది. అయినా జిల్లు అంటుంది డీ ఫ్రిడ్జ్లో.
ఐసల్లా అట్లా.
Okay bye.
మిగిలిన పుచ్చకాయని దెబ్బలు దెబ్బలకు వస్తున్నాడు మా ఆయన.
ఎవరిదా?
నాది
నాది నాది నేను ఫస్ట్ అడిగినాను.
అబ్బా అసలు అడగలే నువ్వు.
బా నాకు అడిగితేనమ్మా.
జాను నేను ఒకసారి అడిగింది నాది అని.
నాది ఇప్పుడు
అబ్బి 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 ఇది
ఇదే అమ్మ.
అభి మన గెస్ట్ కదా అందుకని.
ఎందుకంటే నాకు ఫస్ట్ ఇచ్చింది, నేను ఇందాక ఆడుతాను.
అమ్మది
ఇది నాన్నది.
ఆ చిన్నది ఇలా నాకు, పెద్దది తీసుకో నువ్వు.
చిన్నది కాదు నీకా? చిన్నది అడిగితే
దా అట్టని కాదు, అదొద్దు నాకు, అదొద్దు.
నాన్న.
చిన్నదంటే ఇట్లా ఈ ఈ సైజు
నువ్వు అడిగిందే కదా చిన్నది కావాలండి, అదిగో చిన్నది.
ఇది తీసుకుంటాలే,
అప్పుడు అది ఏమైందో.
కొంచెం చిన్నదే కదా. ఎట్టయినా చిన్నది తినాలి, పెద్దోళ్ళు పెద్దది తినాలి.
అని పెద్దది కదా నాన్న.
అవును కదా, నేను పెద్దాను కదా, నువ్వు చిన్నదానివి, అందుకని ఇదిగో తీసుకో.
అట్టనే అంత ఘోరంగా కొయ్యబాక.
ఏ ఇది నీకు తీసుకో.
నాన్న నాన్న నేను చిన్నాను కదా, నువ్వు పెద్దది కదా, ఇదిగో తీసుకో.
ఫ్రెండ్స్, కృపాకి నాకు వయసు తేడా నెలలలో అండి, సంవత్సరాలు అయితే కాదు.
అబ్బా అబ్బా అబ్బా, సరేలే.
నెలలలో కృపా కంటే పెద్ద నేను అంతే, సంవత్సరాలు అయితే కాదు. అయితే నాకు నేను చిన్నతనంలో నేను చూడని వాళ్ళు కూడా నీకు గుర్తున్నారు, నాకు గుర్తులేరు వాళ్ళు.
నువ్వు నిన్న చూసి ఒకవేళ నిన్న చూపించి ఈరోజు వాళ్ళు ఎవరు అంటే ఏమో అంటావు నువ్వు.
అట్ట కాదు.
ఇంకా చిన్నప్పుడు అప్పుడెప్పుడో చూసిన వాళ్ళు గుర్తుంటుంది. జ్ఞాపక శక్తి.
మా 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 మా
యా
ఓ
నాన్న నాన్న
అబ్బా, ఎట్టైనా వాళ్ళ నాన్న మీద ప్రేమే కదా.
పెద్దగుంటాను.
తిను. ఎట్టో రెండు రోజుల నుంచి ఎండలైతే లేవు,
బాగుంది, చల్లగా ఉంది వాతావరణం.
వాతావరణం బాగుంది.
అయిపోతుంది ఇప్పుడు.
ఇప్పుడు మీరు కళ్ళు మూసుకుంటే దెబ్బలు మొత్తం ఖాళీ చేస్తాను నేనే.
అమ్మ నేను కాల్ చేసేస్తాను.
The next day.
Friends friends ఇప్పుడైతే మన పుచ్చకాయ ఐస్ క్రీమ్ ఏ విధంగా వచ్చి ఉంటుందో చూద్దాం. ఐస్ క్రీమ్ ఐసా?
Ice
ice ice ice. చాలా లేట్ అయిందండి, గడ్డగట్టడానికి చాలా టైం తీసుకుంది. యా పొద్దుపోయింది,
వచ్చింది,
పొగలు వస్తున్నాయి. ఇప్పుడైతే ఇట్లా ఇట్లా లాగితే రావండి, అంత ఐస్ కాబట్టి అది గడ్డ కట్టేసి ఉంటుంది. ఇప్పుడు నేనైతే కొంచెం చిన్న టెక్నిక్ అయితే ఉపయోగిస్తున్నాను. అలాగా దీని మీద కూడా కొద్దిగా.
కరిగిపోతుంది నీళ్ళు పోయంగానే.
ఓకే,
ఇంకా కొంచెం ఉన్నాయి కాసేపు.
కొంచెం టైం తీసుకోవాలి, ఇరిగిపోద్దేమయ్యో.
ఏంది కృప?
ఆశ్చర్యం చూడు ఐస్.
అనిపిస్తుంది.
ఎట్టుంది ప్రణవ్? అబ్బా దగ్గర నుంచి రచ్చ తీయమని.
కొరికి అనిపిస్తుంది, కానీ జిల్లు మంటుంది,
కరిగిపోతున్నాయి. తీసేద్దాం ఇంకా.
నీళ్ళు పడిపోతున్నాయి. భలే ఉంది. జూ అంతలా
చూడండి ఫ్రెండ్స్, మేము చేసిన పుచ్చకాయ ఐస్ క్రీమ్. పుచ్చకాయ దబ్బుండేటే ఉంది.
ఎట్టుంది జనా?
భలే ఉంది.
భలే ఉంది.
బాగుంది కృప, టేస్ట్ భలే ఉంది. తింటావా?
తిను తిను తింటా.
తిరగొట్టేసాం. ఎండజాము తింటే బాగుంటుంది. పొద్దుపోయిలు ఇప్పుడే ఇంకా ఐదు ఉంటాయి.
ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
నిజం కృప భలే ఉందా?
పుచ్చకాయ కదా, పుచ్చకాయ కదా.
పుచ్చకాయ కాదు, మన అంగట్ల అమ్ముతల అల్ల బండ్లల్లా వాటికంటే బాగుంది. సరే మామిడికాయ తీయాలి.
మామిడికాయ ఇంకా సూపర్,
నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను మామిడికాయ.
మామిడికాయ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది.
చాలా బాగుందండి. ఇది పిల్లలకి బాగా నచ్చుంటుంది, చాలా ఇష్టపడి ఉంటారు కూడా, బాగా ఇష్టపడి ఉంటారు. ఇది ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.
Bye.